Hello everyone, welcome back to our channel. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మళ్ళీ మండే కదా, వీకెండ్ తర్వాత మండే మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. చాలామంది లేడీస్కి యూస్ అయ్యే వీడియో. ఎందుకంటే వేలు పెట్టి కొనుక్కుంటాము, అవి పాడైపోయిన తర్వాత ఏం చేయాలో తెలియదు. ఆల్రెడీ ఒక షార్ట్లో షేర్ చేసి, అదే ఒక వీడియోలో షేర్ చేశాను నేను. ఇలా పాడైపోయిన మగ్గం వర్క్ బ్లౌజులు మళ్ళీ మనం కొత్తగా అప్పుడే మళ్ళీ చేయించుకున్నట్టుగా కూడా మనం రీక్రియేట్ చేసుకోవచ్చు. ఎలాగ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఒకసారి ఎప్పుడో పెట్టాను. సో బ్లౌజ్ కుట్టించడం అయింది. సో చిరిగిపోయిన, పాడైపోయిన, అంటే మగ్గం వర్క్ బ్లౌజు, మగ్గం వర్క్ బాగానే ఉంటుంది కానీ బ్లౌజ్ పాడైపోతే దాన్ని మళ్ళీ కొత్తగా ఎలా మార్చుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. అలాగే ఒక మంచిగా ముగ్గు చూద్దురు కానీ, ఇంకా ఒక రెసిపీ అన్నీ ఉన్నాయి చాలా వీడియోలోనూ మీతో పంచుకోవాల్సినవి, మీకు చెప్పాల్సినవి. ఇవన్నీ చూడడానికి ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్నా చేయొచ్చు. సో గ్రీన్ డ్రెస్ వేసుకున్నాను కదా అని మొన్న చేసుకున్నాను కదా, ఇవిని గ్రీన్ డ్రాప్స్ మ్యాచింగ్గా ఉంటాయని చెప్పి పెట్టుకున్నాను. యాక్చువల్గా ఇవి వీడియోలో చాలామంది నన్ను అడిగారు ఎక్కడ కొనుక్కున్నారక్క అని చెప్పని. మీకు షేర్ చేశాను ఇన్స్టాగ్రామ్లో, విజయ ఆర్ట్ జ్యువెలరీ అని చెప్పని కొంపల్లిలో షాప్ ఉందన్నమాట వాళ్ళది. వాళ్ళు 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ మేకింగ్ చేస్తారు, జ్యువెలరీ కూడా సేల్ చేస్తారు. ఏ కలర్ కావాలన్నా, ఏ కలర్ కస్టమైజేషన్, మనకి ఏ కలర్ కాంబినేషన్లో కావాలనుకున్నా, ఎలాంటి బీడ్స్ కావాలనుకున్నా అన్ని రకాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. నాకు మా పిన్ని గారి ద్వారా తెలిసింది. సో నేను కూడా వెళ్ళినప్పుడు కొన్ని తీసుకున్నాను చెప్పాను కదా, ఈ బీడ్స్ తీసుకుని నేను ఓన్గా చేసుకుందాం అని చెప్పి తెచ్చుకున్నాను. బట్ ఇవి మాత్రం చాలామంది ఎక్కడ తీసుకున్నారక్క చాలా బాగుందని మాత్రం చెప్పారు. అందరికీ పేరు పైన thank you so much. నాకు చాలా పని చెప్పాను కదా, నా ఫేవరెట్ అంతే. ఇంక ఇవి ఏదైనా ఇప్పుడు మ్యాచింగ్ కాబట్టి ఏ డ్రెస్కైనా ఏ శారీకైనా మ్యాచింగ్ వేసుకోవచ్చు హ్యాపీగాను. అందుకని ఇవాళ గ్రీన్ కదా అని చెప్పని వేసుకున్నాను. బాగున్నాయి కదా సింపుల్గా. సో ఇంక లేట్ చేయను, వీడియోలోకి వెళ్ళి ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం మొత్తం.
వీడియోలో ఫస్ట్ ఏంటంటే ముగ్గు చూసేద్దాము. ఆ తర్వాత బ్లౌజు మళ్ళీ కొత్త బ్లౌజ్లో ఎలా కుట్టాను అనేది చూద్దరు. కానీ దాంతోపాటు నోరు ఊరిపోయే చట్నీ, అసలు ఇంకా ఇంతకన్నా ఇప్పుడు ఈ సీజన్లో బెస్ట్ అనిపిస్తుంది. ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు. టిఫిన్స్ కోసం ఊరికే రోజుకొక చట్నీ వెతుక్కోవాలి అన్న టెన్షన్ లేదు. అవన్నీ మీరు వీడియోలో చూద్దరు. కానీ ఫస్ట్ ఒకసారి సింపుల్ ముగ్గు, అంటే ఏదో ఒక ముగ్గు ఒక్కొక్కసారి ఏంటంటే మూడు ఉండదు, ఏదో ఒక ముగ్గు పెట్టేద్దామా అని అనిపిస్తుంది. చిన్న ముగ్గైనా ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్గా పెద్దది పెట్టాలి చక్కగాను అని అనిపిస్తుంది. శుక్రవారం అయితే ఇంకొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. పెద్ద ముగ్గు పెట్టాలి, ఆలోచించాలి, దానికోసం స్కెచ్ చేయాలి అని అనుకుంటాను. ఉట్టప్పుడు మాత్రం ఒక్కొక్కసారి సింపుల్గా ఉండేవి ఏమైనా ఉంటే, అలాంటివి ఏమైనా ఉంటే చూసుకుని పెట్టేస్తూ ఉంటాను. దాంట్లోనే ఇది ఒక టైప్ చిన్న ముగ్గు ఈజీగా పెట్టేసుకోవచ్చు. 5x5 పెట్టిన తర్వాత 4 3 2 1 అని చెప్పని 4 సైడ్స్ మనం తగ్గించుకుంటూ చుక్కలు రావడమే అంతే. అలా వచ్చిన తర్వాత ఇలా క్రాస్ క్రాస్గా వీడియోలో చూపించినట్టుగా సింపుల్గా ఇలా మనం డాట్స్ డాట్స్ కలిపేసుకుంటే ఒక ట్రయాంగిల్ షేప్ లాగా అన్ని సైడ్స్ నుంచి వస్తుంది. ఇలా మనం కరెక్ట్గా గీతలు అది గీసుకుని పెట్టుకుంటే 4 సైడ్లు కరెక్ట్గా వస్తుంది. మనం దీన్ని ఇంకా పెద్దది చేసుకోవచ్చు, సింపుల్గా అయినా పెట్టుకోవచ్చు. ఎక్కువగా ఏంటంటే చుక్కల ముగ్గులు, మెలికల ముగ్గులు ఇష్టపడే వాళ్ళు, పెద్ద ముగ్గులు కాకుండా చిన్న చిన్నగా ఇష్టపడే వాళ్ళు ఎవరైనా హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఈరోజు ముగ్గు అయితే ఇలా ఉంది. సింపుల్ డిజైన్ అంతే, ఎక్కువ హడావిడి ఏం లేదు. చిన్నగా మనం గుమ్మం ముందు, తులసికోట ముందు, పూజ గది ముందు అంటాం చూసారా, మనం రాగి చెంబు పెట్టుకుంటాం. అలాంటప్పుడు కూడా చిన్నగా కూడా పెట్టుకోవచ్చు. ఎంతకన్నా చిన్నది కూడా చేసుకోవచ్చు మనం. 3 2 1 చేసుకోవచ్చు, 2 1 చేసుకోవచ్చు, మన ఇష్టం, ఎలా అయినా పెట్టుకోవచ్చు. సో ఫైనల్గా అయితే ముగ్గు ఇది. నెక్స్ట్ వచ్చి పచ్చడి చెప్పాను కదా, అది చూసేసిన తర్వాత అప్పుడు బ్లౌజ్ దగ్గరికి వెళ్దాము. నేను మామిడికాయ తురుము పచ్చడి చేద్దామని అనుకున్నాను. ముందు బద్దలు వేసాను మొన్న అని చూపించాను కదా, అవి అయిపోయాయి. ఒక్క దెబ్బన రోజుకు 2 పూట్ల కలిపేసి దాన్ని అవగొట్టేసాము. ఎందుకంటే ఏదన్నా కొత్తది కలిపే అంటే చాలు, ఇంకా మా వారికి చాలా ఇష్టం, అందులో బద్దలు అంటే ఇంకా ఇష్టం. అందుకని ఈసారి తీపి పచ్చడి పెడదాము. పొద్దున్న టిఫిన్లోకి ఏంటంటే రోజు ఒక్కొక్కటి వెతుక్కోవాల్సి వస్తుంది. ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ, జామ్ మనకు బ్రెడ్ మీద వేసుకోవచ్చు, చపాతీ మీద రాసుకుని తినచ్చు, ఏదైనా సరే చాలా బాగుంటుంది. నేను ఒక 2 చిన్న సైజు మామిడికాయలు తీసుకుని తురిమితే నాకు ఒక కప్పు వచ్చింది. ఏ కప్పు అయితే మనం తురుము తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం కూడా తీసుకున్నాను నేను. ఎందుకంటే ఇది తీపి మా పచ్చడి అంటాం కదా, తీపి తురుము పచ్చడి అనుకుందాం మనం. ఇదివరకు అంటే బెల్లం ఆవకాయ పెట్టేవారు, బెల్లం మాగాయ పెట్టేవారు. నాకైతే చాలా ఇష్టం అవి. ముఖ్యంగా టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటాయి. ఉట్టినా కూడా అలా తింటూ ఉంటే భలే అనిపిస్తాయి. అందుకని విడిగా ఒక కప్పు ఒక స్టవ్ మీద పెట్టాను. బెల్లంలో ఏదైనా చిన్న చిన్న నలకలు వస్తాయేమో అని చెప్పని దాన్ని ఒక్కసారి కరిగించేసుకుంటున్నాను. అంటే లిక్విడ్ ఫామ్లోకి వచ్చేసిన తర్వాత ఇది బూరుగుపూడి బెల్లం, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉప్పు బెల్లాల కన్నా కూడా ఇది బెస్ట్. ఉప్పు బెల్లం వేసుకునే వాళ్ళు మాత్రం ఉప్పు చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువైపోతుందేమో కదా. ఇలా మ్యాక్సిమం అంతా చక్కగా కరిగిపోయిన తర్వాత, బెల్లం అంతా కరిగిన తర్వాత వడగట్టేసుకుని ఏదైతే తురుము ఉంది కదా, మనం తురుము ఒక బూర్లు ముక్కుల్లో వేసుకున్నాం కదా, అదే బూర్లు ముక్కుల్లో వడగట్టేసాను అనమాట నేను. ఏదైనా నలకలు అవి ఉంటే పోతాయని చెప్పని. ఎక్కువగా తినే పాకమే మరీ ముదురు పాకాలు అవి ఏం వచ్చేయక్కర్లేదు, తీగ పాకం వస్తే చాలు. అంటే ఇలా తీగ కింద మనం ముట్టుకుంటాం చూసారా, తీగ పాకం కింద అలా వచ్చినా సరిపోతుంది. ఆ బెల్లం లిక్విడ్లో ఈ తురుము ఉంటుంది కదా మనకి మ్యాంగో తురుము, అది మంచిగా ఉడికితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితేను. ఇదివరకు ఎప్పుడో మా అత్తయ్య గారు పెట్టినట్టు గుర్తు నాకు, అమ్మ కూడా ఒకసారి పెట్టినట్టు గుర్తు. సో నాకు అది ఎందుకో పెట్టాలనిపించింది. చాలా సింపుల్ ప్రాసెసే కదా అని చెప్పని ఇలా మంచిగా ఉడికి దగ్గర పడుతూ ఉండగా అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దాంట్లో మనకు సరిపడా ఉప్పు, కారం, పసుపు ఏదైతే కొలతలు ఉంటాయో అది. ఇవి ఒక్కొక్క కప్పు కాబట్టి నేను ఒక అర టీ స్పూన్ ఉప్పు, ఒక పెద్ద tea spoon, 1.5 tea spoon అనుకుందాం. ఎందుకంటే కాశ్మీరీ చిల్లీ పౌడర్ కాబట్టి అదేమంత కారం ఉండదు, కమ్మగానే ఉంటుంది.
లేదు మీరు 3 మ్యాంగో అలా ఏదైనా వేసుకుంటా అంటే మాత్రం ఒక పెద్ద టీ స్పూన్ అయితే సరిపోతుంది. కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు. ఉప్పు ఎక్కువైపోతే మళ్ళీ కష్టం కదా, మనం ఒకసారి కలిపిన తర్వాత చూసుకుని అప్పుడు కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు. ఉప్పు కారం పసుపు వేసేసిన తర్వాత మంచిగా ఇంకొకసారి తిప్పి, మీకు ఒకవేళ ఇంగువ పోపు పైనుంచి ఏదైనా పెట్టుకోవాలనుకుంటే కనుక కొంచెం నూనె వేసుకుని ఇంగువ నూనె అంటాం కదా మనం, అది కూడా కాచి కూడా వేసుకోవచ్చు. దాంతోపాటు యాక్చువల్గా నేను ఆవపిండి మెంతిపిండి కొంచెం పొడి వేసాను, అది క్లిప్పింగ్ మిస్ అయింది. ఆన్ చేశాను అనుకున్నాను కానీ కెమెరా ఆన్ చేయలేదు. ఆవాలు మెంతులు వేయించినప్పుడు ఎప్పుడు నాకు ఉంటుంది ఫ్రిడ్జ్లో, అమ్మ చేసిస్తారు నాకు, ఎందుకంటే అప్పటికప్పుడు ఏదైనా పచ్చడి పెట్టుకుంటే ఉంటుందని చెప్పని. అదొక హాఫ్ టీ స్పూన్ వేసాను, అంత ఎక్కువ వేయలేదు. ఫైనల్గా అయితే పచ్చడి టేస్టీగా రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసేస్తున్నాను. చెప్పానుగా మరీ థిక్గా తీగ ఎక్కువగా పాకం పట్టేసామంటే గట్టిగా అయిపోతుంది పచ్చడి. తీగ పాకం వస్తే సరిపోతుంది మనకి. ఆ మాత్రం కొంచెం జారుగా ఉంటే టిఫిన్స్లోకి అది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఒకవేళ తెలిసింటే కనుక హ్యాపీ, బట్ నాకైతే బాగా నచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. ఆల్రెడీ నిన్న చేశాను, తిన్నాను కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను. సో ఫైనల్గా అయితే మామిడికాయ తురుము తీపి పచ్చడి అయితే అదిరిపోయింది. ఇప్పుడు మనకి మామిడికాయల సీజన్ కదా, దొరుకుతూ ఉంటాయి కాబట్టి నిల్వ కింద కూడా పెట్టుకోవచ్చు. నిల్వ పెట్టుకున్నా కూడా 6 months ఎగో, 6 months పైనే ఉంటుంది, చూడక్కర్లేదు. ఒక 6 months to 1 year వరకు ఉంటుంది, ఎందుకంటే ఉడకపెట్టాం కాబట్టి నో టెన్షన్స్, హ్యాపీగా చేసుకోవచ్చు. లేదంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు మనం. ఎప్పుడంటే అప్పుడు కొంచెం తీసుకుని ఇంగు నూనె కాచి కూడా వేసుకోవచ్చు మనం. సో మొన్న నేను బ్లౌజ్ చెప్పాను కదా, మగ్గం వర్క్ ఆల్రెడీ ఒక బ్లౌజ్ చిరిగిపోతే, ఇది ఇంచుమించు 10 years ago నేను డైరెక్ట్ శారీతోటే వచ్చిన మగ్గం వర్క్ బ్లౌజ్ తీసుకున్నాను. బ్లౌజు అప్పట్లో ఇంకా స్వెట్ ప్యాడ్స్ అది పెట్టుకోవడం అది తెలియక బ్లౌజ్ అయితే మొత్తం చిరిగిపోయింది. అది కూడా నేను వీడియో తీశాను. ఆ బ్లౌజ్ నుంచి నెక్ దగ్గర ఏం కట్ చేయలేదు అసలు, నేను నెక్ చుట్టూరు ఏం కట్ చేయలేదు. ఈ వైపు బ్యాక్ సైడ్ మాత్రం కట్ చేసి పైన ఎడ్జులు ఉన్నాయి కదా, ఆ రెండు ఎడ్జులు కూడా కట్ చేసి ఇంకొక బ్లౌజ్ తీసుకుని సేమ్ నెక్ షేప్ ఏది ఉందో అది టైలర్కి ఇచ్చి కుట్టమన్నాను. ప్లెయిన్ బ్లౌజ్ కింద, అంటే లైనింగ్ బ్లౌజ్ ఉంటుంది కదా, ప్లెయిన్ ఒక క్లాత్ తీసుకుని ఈ మగ్గం వరకు ఏదైతే బ్లౌజ్ ఉందో దానికి తగ్గట్టుగా పెట్టుకుని కుట్టమని చెప్పాను. ఈ కట్ చేసిన ముక్క ఇచ్చాను అనమాట ఆమెకి. ఇచ్చి నాకు అదే షేప్ నెక్ కావాలి అని చెప్పని. సో నేను అదే తీసుకొచ్చాక ఇప్పుడు మనం జస్ట్ ఏం లేదు, ఏదైతే నెక్ షేప్ ఉందో ఆ నెక్ షేప్ పట్టుకుని దూర దూరంగా సూదిదారం తీసుకుని అటాచ్ చేసుకుంటూ, టాకాలు అంటాం కదా మనం, అలా అటాచ్ చేసుకుంటూ కుట్టేయాలి. మనం ఫ్రంట్ పైన నెక్ ఏది డిస్టర్బ్ చేయలేదు కాబట్టి హ్యాపీగా కింద నెక్ కుట్టేసిన బ్లౌజ్ది మగ్గం వర్క్ది చూసుకుంటూ అటాచ్ చేసుకుంటూ వచ్చేయడమే. బయట సైడ్ మాత్రం కొంచెం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మనం క్లాత్ కట్ చేసాం కాబట్టి అది మాత్రం జాగ్రత్తగా వెనక్కి మడత పెట్టుకుంటూ మనం కట్ చేయాలి. నేను ఈ కట్ చేసిన మగ్గం వర్క్కి ఏంటంటే లైనింగ్ తీయలేదు. లైనింగ్ ఉండడం వల్ల కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మనం లైనింగ్ లేకుండా కట్ చేసేసామంటే వేలాడినట్టుగా అయిపోతుంది. అట్ the same time ఏంటంటే క్లాత్ థిక్నెస్ ఉండదు మనకి, కొంచెం మీకేం అంత హెవీగా అయిపోదు వెనకాల, ఎందుకంటే పల్చటి క్లాత్ మీద మగ్గం వర్క్ ఆల్రెడీ చేసేసి వచ్చింది కాబట్టి అంత మనకి హెవీగా ఉండదు. మన లైనింగ్ తోటే ఉంచుకొని కట్ చేసుకుని అప్పుడు కుట్టేసిన బ్లౌజ్ మీద అటాచ్ చేసుకుంటే స్టిఫ్గాను ఉంటుంది, చక్కగా బాగుంటుంది కూడాను. ఏంలా మనం బొంత కుడతాం చూసారా, జస్ట్ అలా దగ్గర దగ్గరగా కొంచెం కొన్ని చోట్ల దూరంగాను అలా మనం టాకాలు వేసుకుంటూ కిందికి మీదకి కిందికి మీదకి అలా చక్కగా కుట్టేసుకోవచ్చు. ఎడ్జ్లో మాత్రం వీడియోలో చూపించినట్టుగా అస్సలు క్లాత్ అంతా జాగ్రత్తగా మడతపెట్టి ఎడ్జెస్లో నీట్గా ఉండాలి కాబట్టి పైన అంతా నీట్గా అటాచ్ చేసుకుంటూ వచ్చేసాను అంతే. నేను మామూలు సూది దారంతో ఎవరైనా కూడా చేసేసుకోవచ్చు. మీ పాత మగ్గం వర్క్ బ్లౌజులు ఏమైనా చిరిగిపోతే కనుక, బ్లౌజ్ పాడైపోయి ఫేడ్ అయిపోయినా కూడా మళ్ళీ ఇంకొక ప్లెయిన్ బ్లౌజ్ తీసుకుని ఇలా వీడియోలో చూపించినట్టుగా చక్కగా అటాచ్ చేసేసుకోవచ్చు. ముందు పైనంతా అటాచ్ చేసేసాను. అప్పుడు కింద నుంచి చెప్పాను కదా పావు ఇంచు ఎక్స్ట్రా క్లాత్ అట్టు పెట్టుకున్నానని చెప్పి దాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా లోపలికి మడత పెట్టేసుకుని పక్క పక్క నుంచే అస్సలు మనకి చూడండి మనం బ్లౌజులు కుట్టుకునేటప్పుడు నెక్ చుట్టూరా కుడతారు మనకి కనిపించకుండా చాలా సింపుల్గా. అలా మనం జాగ్రత్తగా కుట్టుకుంటూ వచ్చేస్తే చక్కగా ఉంటుంది బ్లౌజ్, అస్సలు ఇంకేం చూసుకోక్కర్లేదు. నేనైతే ఇలా చేసుకున్నాను అనమాట. ఎవరికైనా యూజ్ అవుతుంది, కొంతమంది నన్ను అడిగారు, అందుకని మీకు షేర్ చేద్దామని అనిపించింది. నేనైతే మళ్ళీ కొత్త బ్లౌజ్ కింద ఉంది, ఎప్పుడైనా ఇది కట్టుకుని మళ్ళీ మీకు వీడియో షేర్ చేస్తాను, ఎలా ఉందో కూడా మీకు తెలుస్తుంది. మీకు అటాచ్ చేసిందా కుట్టించుకున్నదా అన్న డిఫరెన్స్ ఏమైనా ఉందా లేదా అన్నది కూడా మీరే గమనిస్తారు. సో ఫైనల్గా అయితే నీట్గా వచ్చింది. ఎందుకంటే ఎడ్జిలు చాలా డిజైన్ డిజైన్ వంపులు ఉన్నాయి కాబట్టి ఆ వంపుల్లో కొంచెం జాగ్రత్తగా కుట్టాలి మనం. ఫైనల్గా అయితే మొత్తం కుట్టేశాక ఇది అవుట్లుక్ చూసారు కదా, బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. ఏదైతే నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ ఒక మంచి వీడియోతోటి మిమ్మల్ని అందరినీ తప్పకుండా కలుస్తాను. అంతవరకు బాయ్.